వన మహోత్సవ కార్యక్రమం కింద జిల్లాలో నాటిన ప్రతి మొక్క సంరక్షణకు ప్రణాళికబద్ధంగా చర్యలు తీసుకోవాలని, మొక్కల పెంపక సంరక్షణలో నాణ్యత పెరగాలని రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. బుధవారం రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు పెద్ద కలవలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల వద్ద స్థానిక సంస్థల అదనపు collector J Arunasri, Peddapalli MLA Chintakunta Vijayaramarao, municipal chairperson మమతారెడ్డిలతో కలిసి మొక్కలు నాటి వన మహోత్సవ కార్యక్రమాన్ని జిల్లాలో ప్రారంభించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే చింతకుంట విజయరామారావు, స్థానిక సంస్థల అదనపు collector J Arunasri, municipal chairperson Mamata Reddy, ACPG Krishna, Peddapalli municipal commissioner Srikanth, జిల్లా అటవీశాఖ అధికారి Shivayya, DRDO Ravinder, ZP CEO Narender, degree కళాశాల ప్రిన్సిపల్, బీసీ అభివృద్ధి అధికారి రంగారెడ్డి, జెడ్పీటీసీ రామ్మూర్తి, మున్సిపల్ కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
రైస్ మిల్ మా ప్రకాష్ గారు చెప్తున్నారు, రైస్ మిల్ ఇండస్ట్రీ, రైస్ మిల్లులా ఇన్ని చెట్లు అని పెట్టండి మ్యాండేటరీగా. అడిషనల్ కలెక్టర్ గారు ఆయన చెప్తున్నారు కనుక అన్ని చెట్లు పెరగకుండా ఉంటాయి, అన్ని చెట్లు లేకుండా ఉంటే వాళ్ళకి ఇచ్చే రైస్ కోటా కూడా తక్కువ చేసే కార్యక్రమం చేద్దాం. పెద్ద చెట్లు పెట్టి మన మంచి ఆలోచన చెప్పింది. ఇట్లనే కొన్ని పరిశ్రమలు వారంతట వారుగా పెట్టి ముందుకు వచ్చే కార్యక్రమం చేస్తే పెద్ద ఎత్తున కాలుష్యం నివారణకు మరి దోహదపడుతుంది కనుక పెద్ద ఎత్తున కాలుష్యం మనము వాతావరణంలో తెలిసి కొన్ని తెలియకుండా విష పదార్థాలు కూడా మనం పీల్చే గాలిలో, మనం తినే తిండిలో మనము చూస్తూ ఉంటాం. దీన్ని ఎంతవరకు వీలుంటే అంతవరకు అరికట్టించే ప్రయత్నంలో ఈరోజు వనమహోత్సవ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టాలనే ఆలోచనతో ముందుకెళ్తా ఉన్న తరుణంలో నేను ప్రతి ఒక్కరి సహకారాన్ని కోరుతా ఉన్నాను. పెద్దపల్లి జిల్లా వాసులందరికీ, ఈ నియోజకవర్గం రామగుండము, మంథని నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఈ సహకారంతో మరి పచ్చని పెద్దపల్లి జిల్లా చేద్దాం, ఒక ఆదర్శంగా నిలబడదాం. దాంట్లో భాగంగానే ఈరోజు ఏ పార్టీకి సంబంధించిన ప్రత్యేకంగా మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కూడా మేము కోరుతా ఉన్నాం. మనం కూడా ఒక ఉద్యమంలా ప్రతి ఇంటికి పోయి ఒక చిన్న కార్యక్రమం మొదలు పెడితే ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఇతర పార్టీలకు సంబంధించిన వారిని కూడా పిలుపునిస్తూ ఉన్నాం. దీంతో మరి ఆ గ్రామాలు పెద్ద ఎత్తున పచ్చదనానికి ఉపయోగపడుతుందనే ఆలోచన. ఇంకోటి, ఇంతకుముందే మా సోదరులు చెప్తా ఉన్నారు.